హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏ రాష్ట్రానికైనా కూడా చాలా సమస్యలు అయితే ఉంటూ ఉంటాయి, ఫైనాన్షియల్గా కూడా ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. అటువంటి వాటిని పక్కన పెట్టి ప్రజాధనం దుర్వినియోగం చేయడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఏం జరిగింది చూస్తే, తమిళనాడు మాజీ సీఎం కరుణానిధి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అనుమతి కోరుతూ దాఖలైన పిటిషన్పై ద్రవిడ మున్నేట కజగరం కజగం ప్రభుత్వంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మీ పార్టీ నాయకులను కీర్తించేందుకు ప్రజాధనాన్ని ఎలా ఖర్చు చేస్తారంటూ ప్రశ్నించింది. పార్టీ నేతల విగ్రహాలకు ప్రభుత్వ నిధులను ఉపయోగించొద్దు అంటూ ఖచ్చితంగా చెప్పేసింది. తిరునల్వేలి జిల్లాలోని వల్లియూర్ డైలీ వెజిటేబుల్ మార్కెట్ ప్రజా ఆర్చ్ ప్రవేశ ద్వారం దగ్గర దివంగత నాయకుడు కరుణానిధి కాంస్య విగ్రహం నేమ్ బోర్డును ఏర్పాటు చేయడానికి పర్మిషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అత్యున్నత న్యాయస్థానంలో పిటిషన్ వేసింది. న్యాయమూర్తులు విక్రమనాథ్ గారు అలాగే ప్రశాంత్ కుమార్ మిశ్రా గారితో కూడినటువంటి ధర్మాసనం ఈ విచారణ చేపట్టింది. దీనికి అనుమతి లేదంటూ పార్టీ నాయకుల విగ్రహాలకు ప్రజానిధులు ఎలా ఉపయోగిస్తారని నిలదీసింది. ప్రభుత్వ ప్రతిపాదన తిరస్కరించిన న్యాయస్థానం పిటిషన్ను ఉపసంహరించుకొని మద్రాస్ హైకోర్టును ఆశ్రయించాలని కూడా సూచించింది. అయితే ప్రభుత్వ ప్రదేశాల్లో విగ్రహాల ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదని అంతకుముందు మద్రాస్ హైకోర్టు కూడా తన ఉత్తర్వులో అయితే పేర్కొంది. సో సుప్రీంకోర్టు ఈ విషయంపై అయితే కనుక ఖచ్చితంగా తన నిర్ణయాన్ని అయితే తెలియజేసేసింది. సో పార్టీ నాయకుల విగ్రహాలు పెట్టుకోవాలంటే పార్టీకి సంబంధించిన నిధుల నుంచి లేకపోతే పార్టీ ఫండ్ నుంచి తీసుకోవాలి తప్ప ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే కనుక ఊరుకోమంటూ సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది.